అన్ని మతాల వారు అన్నదమ్ముల్లా ఆనందంగా జీవిస్తున్న అందమైన దేశం మనది. ఏం జరుగుతుంది ఈ దేశంలో? ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? దేశద్రోహులు, అసాంఘిక శక్తులు, సమాజ విచ్ఛిన్న వ్యక్తులు దేవాలయాలపై దాడులు చేస్తున్నారు. ఈ దుష్టశక్తుల్ని అటు ప్రభుత్వము, ఇటు ప్రజలు ఈ ఈ దేశంలోని గాలి పీలుస్తూ ఇక్కడ పండిన పంట తింటూ జీవిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఏకగ్రీవంగా ఈ దుశ్చర్యని ఖండించవలసిన సమయం ఇది. దుర్మార్గుల్ని పట్టివ్వాలి, వారిని కఠినంగా శిక్షించాలి. మౌనంగా ఏమీ పట్టనట్లుగా నాకెందుకు అని ఉండే సమయం కాదిది. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ స్పందించాలి. ఎందుకంటే ఇది మనకి, ఈ తరానికి, ముందు తరానికి, ఈ దేశానికి ఒక పెద్ద ముప్పు వాటిలో వాటిల్లే ప్రమాదం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో ఈ దేశ రక్షణ కోసం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. తప్పు చేసినవాడు, చేయించినవాడు, ప్రోత్సహించినవాడు, ఆమోదించినవాడు ప్రతి ఒక్కరూ కూడా శిక్షార్హులే. దయచేసి ఈ దేశం మన దేశం, మనకి అన్నం పెడుతున్నటువంటి తల్లి, ఈ ఈ తల్లికి ద్రోహం చేయొద్దు. నమస్కారం.